నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని, అంటే మెయిన్ హెడ్లైన్స్ నేను మీకు విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వ్యూస్ ఎక్కువ రావట్లేదు, అయినా సరే చేస్తున్నాను. మంచి ప్రయత్నం, ఆపకూడదు. సరే అయితే ఇక ఈనాడు పేపర్లో విషయాలు ఏంటి అనేది చూద్దాం. కోర్టులకు కత్తెర, భూ హక్కులకు పాతర, ప్రజాస్థిరాస్తులకు ఎసరు, కుంపటి రాజేసిన టై టైటిలింగ్ యాక్ట్, భూ కబ్జాదారులకు వరంగా కొత్త చట్టం. కోర్టుల పరిధిని లాగేసి అధికారులకే హక్కుల నియామాధి నిర్ణయాధికారం, వైకాపా ప్రభుత్వ బాధ్యతారాహిత్య చర్య, సొంత వారి కోసం రికార్డులు సృష్టించే ఎత్తుగడ. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచే చట్టం అమల్లోకి వచ్చినట్లు జీవో జారీ. అభ్యంతరాలు వచ్చాక సలహాలు స్వీకరిస్తామంటూ కళ్ళబొల్లి మాటలు. మీకు అంతో ఎంతో భూమి ఉంది, వాటి పత్రాలు పదిలంగా ఉన్నాయి. కానీ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన రిజిస్టర్లో పేరు లేదనే సాకుతో వాటిని ఉన్నపలంగా చల్లని కాగితాల కింద లెక్కగడితే దారుణం అని అంటారా అనరా? మీ భూమిని తనదంటూ ఎవరో ప్రభుత్వానికి దరఖాస్తు చేస్తారు. ఆ సంగతి మీకు తెలియదు. ఆ భూమి కాస్త వివాదంలో పడిపోతుంది. రెండేళ్లలో మీరు స్పందించకుంటే ఆ భూమిని దరఖాస్తు చేసిన వ్యక్తి పేరిట రాసేస్తే ఇదెక్కడ న్యాయం అని అంటారా అనరా? భూమి వివాదాల విచారణ అధికారాన్ని సివిల్ కోర్టుల నుంచి తీసేసి ప్రభుత్వం నియమించే అధికారులకు అప్పగిస్తే, వారికే శిక్షలు విధించే అధికారం కూడా కట్టబెడితే ఇంతకంటే అరాచకం మరొకటి ఉంటుందా? మీ భూమికి సంబంధించి హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో నడిచిన కేసు పూర్తయింది. తీర్పు వచ్చిన పదిహేను రోజుల్లోగా ఆ వివరాలను ప్రభుత్వానికి అందించాలి. లేదంటే ఆ తీర్పునకు నిలవలేదని సారీ తీర్పునకు విలువలేదని ప్రభుత్వం అంటే ఇదే నియంతృత్వం కాక ప్రజాస్వామ్యం అని అంటారా? న్యాయ వ్యవస్థలకే ముకుతాడు వేసేలా, న్యాయాధికారుల హక్కులను లాక్కునేలా, హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులనే బేఖాతరు చేసేలా, సివిల్ ప్రొసీజర్ కోడ్ కోడ్నే తోసిరాజనేలా రాష్ట్ర ప్రభుత్వం ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టం రెండు వేల ఇరవై రెండు టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది. దీనివల్ల ప్రతి ఒక్కరికి నష్టం అండి ఈ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. చెప్పాను కదా ఇంతకుముందు, ఎవరైనా సరే లబ్ధి పొందొచ్చు అధికారం చేతిలో పెట్టుకొని. మహిళకు పట్టా అందజేస్తున్న సీఎం జగన్ చిత్రంలో మంత్రి Suresh, collector Dinesh Kumar, Z P chairperson Venkayamma, M L C Sunitha, M L A Balineni తదితరులు.
ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు సర్వ హక్కులు. యాభై ఎనిమిది నెలల్లో ముప్పై ఒక్క లక్షల మందికి పట్టాలు ఇచ్చాం. ఒంగోలు సభలో సీఎం జగన్ ప్రకటన. జిల్లా నేతల ప్రస్తావన లేకుండానే ప్రసంగం. గైర్హాజరైన సిటీ సిట్టింగ్ ఎంపీ, ఎమ్మెల్యే, మాజీలు. గైర్హాజరు కాక ఏంటి వీడు చేసే యదో పనులకే. మధ్యంతర భృతికి మంగళం. అధికారం మే నెల వరకు ఉంటే జూలైలో పీఆర్ పీఆర్సీ ఇస్తామంటూ జగన్ సర్కారు కల్లబొల్లి హామీ. ఐఆర్ తక్కువ ఇస్తే ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుందని దాటవేత. పెండింగ్ బకాయిలపై పాతపేటే పాతపాటే. స్పష్టమైన హామీలు లేకుండానే ఉద్యోగ సంఘాలతో ముగిసిన మంత్రివర్గ ఉపసంఘం చర్చలు. చలో విజయవాడ యథాతథం. ఏపీ ఐకాస ప్రకటన. కల్లబొల్లి మాట్లాడండి అంటే మళ్ళీ జూలైలో పీఆర్సీ ఇస్తాం. జూలై ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు అయిపోతాయి, మళ్ళీ వస్తేనే ఇస్తామంటూ ప్రకటన అనమాట. కల్లబొల్లి హామీ. చంద్రమామపై సారీ చందమామపై తొలి ప్రైవేట్ ల్యాండర్. చరిత్ర సృష్టించిన అమెరికా కంపెనీ. జాబిల్లి దక్షిణ ధృవానికి చేరువలో దిగిన ఒడిస్సియస్. నేడు తెదేపా జనసేన అభ్యర్థుల తొలి జాబితా ప్రకటించనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. భాజపాతో పొత్తు వచ్చే వారంలో కొలిక్కి. ఆ పార్టీకి ఆసక్తి ఉన్న సీట్లు కాకుండా మిగిలిన వాటికి అభ్యర్థుల ఎంపిక. ఈరోజు తొలి జాబితా ఇస్తారంటండి. అది కూడా ఏంటంటే బీజేపీకి ఆసక్తి ఉన్న సీట్లు కాకుండా మిగిలిన సీట్లు ఏ అయితే ఉన్నాయో ఒక వంద సీట్ల వరకు తొలి జాబితా ఈ రోజైతే రిలీజ్ చేస్తారు ఖచ్చితంగా. ఇస్రోని వదలటానికి మనసు ఒప్పలేదు. ఓకే. జిందాలకు ఓబులాపురం గనులు. అంతా ప్రణాళిక ప్రకారమే. పదమూడు వందల హెక్టార్లలో ఖనిజాన్వేషణ, లీజు కోసం టెండర్లు. జేఎస్డబ్ల్యూ దాని అనుబంధ సంస్థలే బిడ్ల దాఖలు. గతంలో ఏపీఎండిసికి రిజర్వ్ చేయగా చేతులెత్తేసిన వైనం. వడ్డించేవారు మనవారైతే కడాన కూర్చున్నా ఒక్కటే అనే సామెత తీరుగా ఉంది ఓబులాపురం ఇనప ఖనిజం గనుల లీజుల వ్యవహారం. గనుల లీజుల సంగతి అండి ఇది. వాళ్ళకి సంబంధించిన అనుయాయులకే ఇచ్చుకున్నారనమాట. అది ఎప్పుడు జరిగేదే కదా, కొత్త ఉంది. మంగళగిరి ఎయిమ్స్లో క్యాన్సర్కు సమగ్ర చికిత్స. త్వరలో పారామెడికల్ కోర్సుల ప్రారంభం. డైరెక్టర్ మాధబానంద్కర్ వెల్లడి. ఇరవై ఐదున ఎయిమ్స్ను జాతికి అంకితం చేయనున్న ప్రధాని. ఓకే, మంచిది. ఆర్టీఐ కమిషనర్గా ఉదయ భాస్కర్ రెడ్డి. మంటలు పంటలు ఎండిపోతున్నాయి, విద్యుత్ సరఫరా చేయండి. విద్యుత్ సరఫరా కరెక్ట్గా ఉండదు. మన్యం జిల్లాలో అవస్థలు అంట, రైతుల అవస్థలు పాపం నీళ్లు లేక. మరి పంటలు ఎండిపోతుంటే మోటార్ అన్న కరెంటు ఉంటే నీళ్లు వదులుకుంటారు కదండి, అది పరిస్థితి.
కోర్టులకు కత్తెర, భూహక్కులకు భూ హక్కులకు పాతర. ఇది ఆల్రెడీ చదువుకున్నదే. రెవెన్యూ అధికారులు చెప్పేదే ఫైనల్ అవుతుంది. మన కాగితాలు ఇక పనికిరావండి. మన దగ్గర కాగితాలు దాచుకున్న పనికిరావు. రెవెన్యూ అధికారులు ఏది చెప్తే అదే ఫైనల్ అంట ఆ చట్టం ప్రకారం. ఇంటి నిర్మాణానికి పదేళ్ల గడువు. పట్టాలు పొందిన వారు ఇంటి నిర్మాణం పూర్తి చేయడానికి ప్రభుత్వం పదేళ్ళు అంటే నూట ఇరవై నెలలు గడువు ఇచ్చింది. గతంలో ఇంటి పట్టా పొందిన తేదీ నుంచి ఇరవై నాలుగు నెలల్లో నిర్మాణం పూర్తి చేయాలన్న నిబంధన అమల్లో ఉండేది. దీన్ని సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. ఓకే, ఇదొకటి మంచిదే. మధ్యంతర భృతికి మంగళం, అది ఆల్రెడీ పాడేశారు, మంగళం పాడారు. వైకాపా నాయకుల దాష్టీకం, తెదేపా జనసేన మద్దతుదారుడి కోళ్ల ఫారం కూల్చివేత, మృతి చెందిన కౌజు పెట్టలను చూపిస్తున్న బాధితుడు. సపోర్ట్ ఇస్తే చారండి, ఎవరైనా సరే అన్యాయానికి గురైపో అవ్వాల్సిందే వాళ్ళ వాళ్ళ తిరుగుబాటుకి. వివాదాలకు తావు లేకుండా ఓట్ల లెక్కింపు కేంద్రాలు, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. ధర్మశ్రీకి టికెట్ ఇస్తే మా పీకలు నులిమేస్తారు, సీఎం జగన్కు వైకాపా కార్యకర్తల లేఖ. అనకాపల్లి జిల్లా చోడవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీకి వ్యతిరేకంగా సొంత పార్టీ నేతల తిరుగుబావుట ఎగరవేశారు. బుచ్చయ్యపేట మండలంలో రెండు రోజుల వ్యవధిలో రెండు చోట్ల అధికార పార్టీ నేతలు సమావేశాలు నిర్వహించి ఈసారి ధర్మశ్రీకి టికెట్ ఇస్తే పనిచేసేది లేదని ప్రకటించారు. తాజాగా ధర్మశ్రీ ఆయన సోదరుడు జయదేవ్ ఆగడాలపై ఓ లేఖ రాసి సీఎం జగన్కు పంపినట్లు తెలిసింది. చోడవరం ప్రజలు, కార్యకర్తలు మనోభావాల పేరిట సామాజిక మాధ్యమాల్లో ఉన్న ఆ లేఖ వైరల్ అవుతుంది. అయ్యా, చోడవరం నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక అధర్మశ్రీ, మరొకరు ఆయన సోదరుడు పాపాల జయదేవ్. వీరు డబ్బు ఆశతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అందువల్ల అనమాట. కొత్త ప్రైవేటు డిగ్రీ కళాశాలల అనుమతులకు నోటిఫికేషన్. రైట్, మంచిది మంచిది. తెలుగు సాంకేతిక వెలుగు. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. మరొక ఒకసారి సాక్షిలోకి వెళ్దాం. బ్లాక్ కోబ్రా గురువింద రామోజీ త్రీ అంట, అంటే మూడో పేజీలో ఉంది దీని గురించి. నల్లధనం కుబేరులకు అండగా నిలిచిన రామోజీ, నల్లధనం అడ్డాగా మార్గదర్శి ఫైనాన్షియర్స్ చిట్ ఫండ్స్, అక్రమ డిపాజిట్లు, చిట్టీల ముసుగులో మనీ లాండరింగ్, ఘోస్ట్ చందాదారుల పేరుతో నల్లధనం తరలింపు, ఉత్తుత్తి చెక్కులతో తిమ్మిని బమ్మిని చేస్తున్న చీట్ ఫండ్స్ చీట్ ఫండ్స్ అంట. అక్రమార్జన బాబులకు అండగా నిలిచిన వైనం, మార్గదర్శి బాధితుల సంఘం ఏర్పాటు. యాక్చువల్గా మార్గదర్శి అనేది ఇప్పటి వరకు ఏ చందాదారుడికి కావచ్చు ఎవరికి ఇబ్బంది అయితే కలగల. మరి ఇవన్నీ ఎందుకు వస్తుంది అనేది వేచి చూడాల్సిన విషయమే.
కోర్టు ఏమిస్తుంది అని బ్లాక్ కోబ్రా. అభివృద్ధికి సవాలుగా భారత్, సారీ నమూనాగా భారత్. వచ్చే ఐదేళ్లలో అభివృద్ధికి మోడల్గా భారత్ మారడం ఖాయమని, ఇది మోదీ గ్యారంటీ అని ప్రధాని మోదీ వారణాసిలో అన్నారు. ఓకే. అప్పటి సర్వీస్ కమిషన్ కాదు బాసు, ఇప్పుడు ఉన్నది సమర్థవంతమైన ఏపీపీఎస్సి. సమర్థవంతమైన ఏపీపీఎస్సి అయితేనే అందరు తిరుగుబాటు చేస్తున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన సభకు హాజరైన అశేష జనసందోహంలో ఓ భాగం. అబ్బా, అంతరాలు అంతం. మన ప్రభుత్వంలో పెత్తందారులకు కాదు పేదలకే పదవులు, పథకాలు. సీఎం జగన్ పేదలకు న్యాయం, పెద్ద పెద్దవారికి మరో న్యాయం అనే విధాలకు విధానాలకు తెరదించాం. ఎప్పుడు దించారు? అలాగా. మరి మొన్న జరిగిన హోమంలో కుర్చీ వేసుకొని కూర్చొని మినరల్ వాటర్ తీర్థంగా తాగింది ఎవరు? మీరు పేదవాళ్ళు. ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంటాం. ఐదు వందల పదిహేను ఆలయాలకు కొత్త ట్రస్ట్ బోర్డులు, పదిహేను రోజుల్లో కమిటీల ఏర్పాటుకు పూర్తి, దేవాదాయ శాఖ కసరత్తు. ఇప్పుడు ఏదైనా చేస్తారండి లడావుడికి, ఎందుకంటే జనాల దృష్టిలో పట్టడం కోసం ఇది ఒక ఎలక్షన్ స్టంట్ అనమాట, అంతకుమించి ఏం లేదు. మరి ఇంతకు ముందల్లా లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది వీళ్ళకి? పారాచూట్ నేతలతో టీడీపీలో భగభగలు. ఎన్నికలకు ముందు పలు నియోజకవర్గాల్లో దిగిపోయిన బయట వ్యక్తులు, ధనబలం, ఇతర హంగులు ఉండటంతో వారికే చంద్రబాబు ప్రాధాన్యం. మొదటి నుంచి ఉన్నవారిని పక్కన పెట్టడంతో వారిలో తీవ్ర అసంతృప్తి. గుడివాడలో వెనిగళ్ల రాము రాకతో మొదటి నుంచి ఉన్న రావికి చెక్. గుంటూరులో ఎన్ఆర్ఐ ఉయ్యూరు శ్రీనివాస్ కోసం పార్టీ నేతలకు ఝలక్. ఏదో రాస్తారు, రాసుకుంటారా ఆయన. బహిరంగ విచారణ దేనికి? టారిఫ్ ఆర్డర్ ట్రూ అప్ ఛార్జీలకు మాత్రమే బహిరంగ విచారణ. సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు ఇప్పటికీ అనుమతి. ట్రూ అప్ ఛార్జీల పేరుతో రకరకాలుగా మనకి బిల్లులు ఎక్కువ వేస్తున్నాడు, అది ఎవరికీ తెలియదు అనుకుంటాడు జగన్ రెడ్డి. సరే, ఒకసారి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి వెళ్దామండి. ఉద్యమం తప్పదు, జూలై నాటికి ప్రభుత్వం ఉంటుందా? భృతి ఇమ్మంటే పిఆర్సీ అంటారు అంటున్నారు.
డిఏ సహా ఏదడిగినా మాట మారుస్తున్నారు. ఇన్నిసార్లు ఏ ప్రభుత్వంతోనూ భేటీ కాలేదు. ఉద్యోగ సంఘాల నేతల ఆగ్రహం. నిందితురాలుగా కవిత. ఢిల్లీ మద్యం కేసులో ఇప్పటిదాకా ఆమెను సాక్షిగా పరిగణించిన సీబీఐ అప్రూవర్ రాఘవరెడ్డి ఇచ్చిన సమాచారంతో నిందితురాలుగా మార్పు. ఇదే కేసులో త్వరలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేసే అవకాశం. అదే సమయంలో కవిత అరెస్టు కూడా. బీఆర్ఎస్ పట్ల బీజేపీ వైఖరి మారిన దృష్ట్యానే ఈ పరిణామాలు. కాంగ్రెస్తో పొత్తు కుదుర్చుకోవద్దని బెదిరించడానికే కేజ్రీవాల్ అరెస్టుకు చర్యలు. అరెస్టు చేసినా పొత్తు ఆగదు. అయ్యో ఐఆర్, పీఆర్సీ ఇస్తుంటే ఐఆర్ ఎందుకంటూ సర్కారు ఝలక్. భృతి ఇచ్చేది లేదన్న జగన్ సర్కార్. ఉద్యోగ సంఘాల నేతలకు స్పష్టత చేసిన మంత్రుల కమిటీ. గత సాంప్రదాయాలకు తూట్లు, ఉత్పత్తి ఉత్తుత్తి చర్యలు, చర్చలు, ఉపన్యాసాలు ఉద్యోగులకు ఒరిగింది శూన్యం. జులైలో పీఆర్సీ ఇస్తామని ప్రకటన. పీఆర్సీ ఇస్తున్నప్పుడు ఐఆర్ ఎందుకన్న మంత్రి బొత్స. వచ్చే ప్రభుత్వంలో అమలు చేసే దానిపై హామీలా. ఉద్యోగ నేతల తీవ్ర ఆగ్రహం. చర్చలు విఫలం. ఉద్యమం తప్పదని వెల్లడి. బుర్ర ఉందా లేదా? ఉద్యోగులపై బొత్స సజ్జల బొత్స సజ్జల అసహనం. బుర్ర ఉందా లేదా అంట. వాళ్ళకి బుర్ర ఉంది, మీకు ఉండాలిగా ముందు. పీఆర్సీకి ఉద్యోగుల కేటాయింపు. టీడీపీ జనసేన తొలి జాబితా నేడే. అరవై ఐదు మంది అభ్యర్థుల ప్రకటన. తెలుగుదేశం నుంచి యాభై నుంచి యాభై రెండు మంది, జనసేన తరపున పదిహేను మంది. ఉదయం పదకొండు నలభైకి ఉమ్మడిగా విడుదల చేయనున్న బాబు, పవన్. కుప్పం బరిలో టీడీపీ అధినేత, భీమవరంలో జనసాని జనసేనాని పోటీ. టెక్కలి అచ్చెన్న, మంగళగిరి lokesh, తెనాలి నాదెండ్ల మనోహర్కు వందకి పైగా చోట్ల కసరత్తు పూర్తి. బీజేపీ రాకతో ప్రకటన వాయిదా. మాఘ పౌర్ణమి కావడంతో ఇబ్బందులు లేని సీట్లలో అభ్యర్థుల వెల్లడి. బీజేపీ నాయకత్వానికి సమాచారం. కొందరు లోక్సభ అభ్యర్థుల పేర్లు కూడా వెల్లడించే ఛాన్సు. ఎల్లుండి టీడీపీలోకి వైసీపీ ఎంపీ లావు, ఎమ్మెల్యేలు వసంత పార్థసారథి, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి కూడా. పేదల సాక్షిగా పచ్చి అబద్ధాలు. ఒంగోలు సభలో సీఎం జగన్ వింత వ్యాఖ్యలు. స్థలాలపై కోర్టులో కేసు వేసింది వైవీ అనుచరుడే, కానీ చంద్రబాబు వేయించారన్న జగన్. భువనేశ్వరి వ్యాఖ్యల వక్రీకరణ. సభకు డ్వాక్రాలు, మహిళల తరలింపు. సీఎం ప్రక ప్రస ప్రసంగిస్తుండగానే వెనుతిరిగిన జనం. ఆర్టీసీ స్కూలు బస్సులకు లాక్కోవడంతో అవస్థలు పడిన విద్యార్థులు, ప్రయాణికులు. అది ఎప్పుడూ జరిగేదే. ఈ సభ వస్తేనే ఎప్పుడు జరుగుతుంది. ఈడంత డిష్గాడు ఎవడూ లేడు. గుంటూరులో గుట్కాయ స్వాహ.
గుంటూరు పేరు వినగానే టక్కన మిర్చి గుర్తొస్తుంది. జిల్లాలోని ఆ కీలక నియోజకవర్గం ఎమ్మెల్యే పేరు వినగానే స్థానికులకు వెంటనే గుట్కా గుర్తొస్తుంది. గుట్కా తయారీ విక్రయాల్లో గుట్కా కింగ్గా ఆయన బాగా ఫేమస్ అయ్యారు. గంజాయి విక్రయాల్లోనూ ఆయన దగ్గర బంధువు పేరు వినిపించింది. అయితే అధికారాన్ని అడ్డుపెట్టుకుని కేసుల నుంచి బయటపడ్డారు. ఇక విలువైన భూముల కబ్జా చేయడంలో సదరు నేత దిట్ట. వైసీపీ అధికారంలోకి వచ్చాక కీలక పదవులన్నీ ఆ ఎమ్మెల్యే తన బంధువులకు, కుటుంబీకులకు ఇచ్చుకున్నారు. కుమార్తె, సోదరుడు, అల్లుడు, బాబాయ్ కొడుకు నామినేటెడ్ రాజకీయ పదవుల్లో కొనసాగిస్తున్నారు. అంటే ఫ్యామిలీ ప్యాకేజ్ అన్నమాట. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించిన సదరు నేత తన వారసురాలిని పోటీకి దింపుతున్నారు. అరాచకాలండి ఈ పేపర్లు మొత్తం. వాళ్ళు రాసిన అరాచకాలు చదివితే మనకి టైం సరిపోదు. అంటే టైం చాలా పడుతుంది అనమాట ఒక వీడియోకి, దాదాపు యాభై అరవై నిమిషాలు పడుతుంది. ఏకపక్ష ఎన్నికలకు జగన్ ప్రభుత్వం కుట్ర, తెలుగు తమ్ములపై అక్రమ కేసులు, నిర్బంధాలు భువనేశ్వరి భువనేశ్వరి గారు అన్నారంట. అంటే ఏకపక్ష ఎన్నికలు అంటే ఇక ఈ ప్రతిపక్షం అనేది లేకుండా వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేపించి బయటికి రానివ్వకుండా చేస్తే వాళ్ళు ఒక్కలే పోటీ చేయొచ్చు అని అనమాట. అమర జవాన్ల పిల్లలకు ట్యూషన్ ఫీజు రాయితీ. ఎర్రన్నాయుడికి టీడీపీ నేతల ఘన నివాళి. శ్రీకాకుళం మాజీ ఎంపీ కింజరాపు ఎర్రన్నాయుడి అరవై ఏడవ జయంతి పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలో ఈ ఎర్రన్న ఘాట్ వద్ద టీడీపీ నాయకులు శుక్రవారం ఘన నివాళి అర్పించారు. అప్పన్న సేవలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఓకే, ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.